ఉమ్మడి వరంగల్ జిల్లా మాజీ జడ్పీ ఫ్లోర్ లీడర్, కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ సీనియర్ నాయకులు నెమరు గోమ్ముల ప్రవీణ్ రావు గారితో AV NEWS ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నమస్కారం సార్.
నమస్తే.
నియోజకవర్గ అభివృద్ధి విషయంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారు స్థానిక ఎమ్మెల్యే గారిపై ప్రతిరోజు ఏదో ఒక అవాకు చివాకు చేస్తున్నారు. దానిపై మీ అభిప్రాయం?
ఈ అవాక్కు చవాకులు చేసేది ఆయనకు అలవాటే, మొదటి నుంచి దయాకర్ రావు గారికి అలవాటే. అయితే ఆ విధంగా ఆయన ఆరోపణలు చేసేదాంట్లో నిజం లేదు. ఎట్టి పరిస్థితుల్లో అది ఎవరు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఆలోచించవలసిన సమయం ఇది. వాళ్ళకు కట్టకుండా ఉన్నాడంటే ఈరోజు వీళ్ళు కొత్తగా గెలిచిండ్రు, వాళ్ళు 15 నెలలు అయింది, అంత మాత్రాన వాళ్ళు చేయలేదని అనడం ఎందుకు? ప్రజలు ఓట్లు వేసేది 5 ఏళ్ళ సమయం. ఆమె చేసిందంతా నిన్న సమావేశంలో చెప్పడం జరిగింది క్లియర్గా. వాళ్ళు ఇంకా చేయబోయేది కూడా చెప్తుండ్రు. ఇక మళ్ళీ అది కంప్లీట్ చేసే బాధ్యత మా మీద ఉన్నది, మేము వారి వెంబడే ఉన్నాం. అన్న అనవసరంగా వాళ్ళని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. నేను ఒక్కటే రెండు చెప్పినా ఎమ్మెల్యే గారు పూర్తి వివరాలతో నువ్వు ఆర్థిక పరిస్థితిని బట్టే వాళ్ళు ఇంప్రూవ్ అవుతాడు. అది చేసుకునే బాధ్యత మేము పెట్టినాం వాళ్ళ మీద, చేస్తారు, 100% చేస్తారు, చేయకపోయే క్వశ్చన్ లేదు. వారి వెనకాల ఎమ్మెల్యే గారి వెనకాల ఝాన్సీ రెడ్డి గారు ఉన్నారు, మా ఇన్ఛార్జ్. బ్రహ్మాండంగా వారి ఆదరణతో వారి పూర్తి సహకారంతో ముందుకెళ్తుంది, దానిలో ఏం డౌట్ లేదు. అనవసరంగా అవాక్కులు చవాక్కులు చేయకండి దయాకర్రావు గారు. మీరు మా కుటుంబాన్ని ఎంత వాడుకొని ఎంత ఆగం చేసిన ఒక స్థితికి వస్తే ఇలా యావత్ ఆడపడుచులందరికీ మీ తమ్ముళ్ళలాగా నేను చెప్తున్నా, మీ తండ్రిలాగా నేను చెప్తున్నా, దయచేసి ఈ అవాక్కు చవాకులకు ఇవ్వకండి. ఎందుకంటే ఒక స్త్రీ గెలిచిందంటే ఆ స్త్రీని గౌరవించండి. ఆ స్త్రీ ఇప్పుడు మీరు కూడా రాజ్యం చేసినప్పుడు మీ రాజ్యంలో అప్పుడు మా భార్య మీకు సపోర్ట్గా లేదా? తప్ప అత్త కోడలు కలిసి తిరిగితే ఎంతవరకు సబబు? ఇలా మీరు ఇచ్చే పర్పస్, ఒక పర్పస్ కోసం వచ్చిండ్రు, ఆ పర్పస్ను ఫుల్ఫిల్ అయ్యేదానికి నిద్రపోరు వాళ్ళిద్దరు. ఏదో నేను కొద్దిగా నాకు పర్సనల్ యాక్టివిటీస్ లేవు కనుక నేను ఎన్నడూ కూడా సభ ముందు పత్రికా విలేకరుల దగ్గర చెప్పలేకపోయినా, కానీ ఆ వాళ్ళను డిగ్రేడ్ చేయాలి, వాళ్ళను మోరల్గా దెబ్బతీయాలనేది అది మూర్ఖత్వం. ఇంకోళ్ళు ఎవరు చేయరండి, చేయొద్దు. దయచేసి దయాకర్రావు గారు చెప్తున్నా, ఒకసారి మీరు యతిరాజరావు గారి పర్మిషన్ లేకుండా కూడా అప్పుడు మా అన్నగారు సపోర్ట్ చేసింది మీకు. ఇది DCC bank chairman Yathirajrao గారితోనే అయినరు, మా అన్నతోనే అయింది మీరు. ఇలా DCC అధ్యక్షుడు అంటే మాజాక్ కాదండి, cooperative central bank, district cooperative central bank. తర్వాత నేనేమంటున్నా అంటే ఆ తర్వాత సుధాకర్ రావు గారికి వారు మీకు స్థానం కల్పిస్తే వారిని టీఆర్ఎస్లో మీరు ఎంత ముంచిండ్రో అందరికీ తెలిసింది. ఇంకా సిగ్గు లేకుంటే ఎందుకు మాట్లాడాలి దయాకర్రావు గారు? ఒక ఆడ జాతి మీద మాట్లాడతారా మీరు? అత్త కోడలని నీకు లేరా, నీకు భార్యలు లేరా, నీకు భార్య లేదా, పిల్లలకు నీకు బిడ్డ లేదా, మీ తల్లి లేదు కదా, అందరికి తల్లులు ఉన్నారు ఎంతోమంది. అంటే ఆడ జాతిని చేస్తున్నాం, ఇది చాలా డేంజరస్ అండి. ఏ ఆడోళ్ళు కూడా పడరు ఇట్లా. ఆడోళ్ళు ఎమ్మెల్యే తప్ప, ఎమ్మెల్యే అయింది, జిల్లా పరిషత్ చైర్మన్ అయింది.
మరి ఆ రోజు మేము అందరం కూడా పనిచేసినాం. ఈ రోజు కూడా అదే చెప్తున్నాం. యత్రారు ఫ్యామిలీలో రాజకీయంగా ఉన్నది, నేనున్నా బరాబర్. నేను కాంగ్రెస్ పార్టీకి 100% చేస్తున్నాం. మళ్ళీ ఎంబడి ఉంటాము. ఎంబడి ఉండి మళ్ళీ ఏ విధంగా ఏ సమస్య వచ్చినా ఎట్లా ఎదుర్కోవాలో మేము దానికి పూనుకొని ఉన్నాం. దాంట్లో డౌటే లేదు అని మళ్ళీ మీ అందరికి మనం చేస్తున్నాం.
రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో పార్టీని మీరు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు?
పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి అనే నేపథ్యంలో ఇవాళ ఝాన్సీ మేడం గారును ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు వారు పూర్తి క్లియర్ మైండ్తో ఉన్నారు. వారి ఎంబడి మేమంతా నాయకులం, సీనియర్ నాయకులం, తర్వాత అలాగే గ్రామస్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, వీళ్ళందరినీ కలుపుకొని ఒక సిస్టమేటిక్గా అప్రోచ్ పోవాలన్నది నేను నాకున్న ఆలోచనలు నేను చెప్పడం జరుగుతుంది మేడం గారికి. ఆ ఆలోచన చెప్పిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారో ఒక ప్లాన్ చేసుకొని ఎగ్జిక్యూషన్ ప్లాన్ చేసుట్లా నేను ప్లాన్ చేసినట్టు నేను అనుకుంటాను. నియోజకవర్గంలో నేను ఒక 10 మందిలో నేను కూడా ఉంటా ఆ బ్రహ్మాండమైన ప్లానింగ్తో. ఆ ప్లానింగ్ ప్రకారం మేడం నడుస్తారనే నమ్మకం మాకుంది. ఈ రోజు నుంచి ఇంకా దాన్ని శరవేగంతో ముందుకు తీసుకెళ్ళి స్థానిక సంస్థల్లో 100% మేము మెజారిటీ సంపాదించే ప్రయత్నం చేస్తాం కూడా. నిన్న దయాకర్రావు గారు మాట్లాడుతూ తొర్రూరులో వారు ఏమన్నారు, స్వీప్ చేస్తామండి. ఒక్కసారి ఆమె స్వీప్ చేసింది మర్చిపోకండి దయాకర్రావు గారు. ఆ మెజారిటీని మేము ఏ విధంగా దీన్ని కంటైన్ చేస్తామో మేము చేసుకుంటాం. అది మీరు మాకు నేర్పే అవసరం లేదు. మీరేదో బాధపడి మీరు ఇతర ఫ్యామిలీని చేసినట్టు చేయకండి. సుధాకర్ రావు గారికి ఏమి ఇచ్చిండ్రండి మీరు? అంటే మీరు ప్రామిస్ చేసి ఏమి ఇచ్చిండ్రు ఆయనకు? లాస్ట్ చనిపోయే ముందు 6 నెలలు 7 నెలల ముందు ఆయనకు చిన్న పదవి ఇస్తారా? ఏమన్నా మనుషులేనా మీరు అసలు? ఎట్లా వాడుకున్నారు ఆయనను? నన్ను వాడుకుని చేసి అన్నదమ్ముల వంచిన పంచాయతీ పెట్టేసిన గనుడిను ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందండి. నువ్వు ఇలా వాళ్ళిద్దరిని కలిసి ఏడిపిస్తావు. ఎంతవరకు ఇది సబబు ఇది? అందుకోసమే స్థానిక సంస్థలలో మేము బాధ్యతలు తీసుకుంటాం. మండలం అప్పచెప్పినా తీసుకుంటాం, మండలంలో 2 మండలాలు అప్పచెప్పినా తీసుకుంటాం. ఆమె ఏ పని చేయమన్నా ఆ పని చేస్తాం, సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ మీద బరువు ఎక్కువ ఉండకుండా, దాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత ప్రవీణ్ రావు గారి తరఫున తోని మా సీనియర్ లీడర్స్ అందరం, గ్రామ స్థాయి కార్యకర్తలు, మండల స్థాయి కార్యకర్తలతోని మేము విజృంభింపబోతున్నాం. అంతే.
గత 2 రోజుల క్రితం మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే వారు వన్ సైడ్ అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడుతుంది ఎవరండి అది? ఆయన ఇప్పటికిప్పుడు ఎందుకు పెడతారు? 5 ఏళ్ళు టైం ఇచ్చిండ్రు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. మీకు ఇంగ్లీష్ రాకపోతే నన్ను అడగండి, నేను చెప్తా ఎట్లా చేయాలన్నా. మీకు ఏది రాదు, మీకు స్పెల్లింగ్ రాదు, మెంబర్ అది ఎమ్మెల్యే అనే ఫుల్ ఫామ్ రాసి పంపించనండి. నేను ఆయన ఇప్పుడే పంపించను. ఇది చూడంగానే ఎవరినో అడిగి రాసుడు కాదు, కాపీ కొట్టొద్దు. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అని మరి అది రాదు అని మేము వేసిన ప్రజలు మేము నమ్మిండ్రు, వేసిన కరెక్ట్. నువ్వు నిండుగా ఒక కుటుంబాన్ని నాశనం చేసిపోతుంది, ఆగం చేస్తాను ప్రయత్నం చేసి. ఇందులో కూడా నేను బయటికి వెళ్తున్నాయి. నేను బయటికి వెళ్ళి ఎంబడి ఉండి వాళ్ళు ఎంబడి ఉండి నేను ఒక పాత్ర వహించిన, అది చిన్న పాత్రనో పెద్ద పాత్రనో అది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఆ వాళ్ళని డిస్టర్బ్ చేసి కరెక్ట్ కాదు. సీరియస్గా తీసుకుంటున్నాం ఈ విషయాన్ని మేము. మీరు మర్యాదగా చెప్తున్నా, నేను మీకు బావగా చెప్తున్నా, మీరు అట్లాంటివి మానుకోండి. ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ మాట్లాడండి. ఇష్యూ బేస్డ్ ఎక్కడ నేను జరుగుతలేదంటే మీరు మాట్లాడండి. అట్లాగని మీరు కావాలని ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ మీదనే చిచ్చు పెడతారు మీరు. ఇంకా వీళ్ళని ఎందుకు చేస్తాం, వాళ్ళు అట్లా పడేటోళ్ళు ఏం కాదు. నువ్వంటే మాకు బావైనా కనుక ఏదో చిచ్చు పెడుతందుకు నీకు అవకాశం దొరకదు. ఇక్కడ ఏమాత్రం ఎంటిక మందం కూడా నీకు అవకాశం దొరకదు. మళ్ళీ చెప్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా, దయాకర్ బావ గారు బావనే చెప్తున్నా, ఆ మర్యాదను ఉంచుకో, బావాని పిలిపించుకునే మర్యాద ఉంచుకో. దయచేసి వాళ్ళను అనడం కరెక్ట్ కాదు, భావ్యం కాదు. ఒక స్త్రీమూర్తిని నీకు తల్లిదండ్రులు కూడా మీకు తల్లిదండ్రులు పుట్టితే కదా మనం పుట్టింది ఈ దేశంలో ప్రపంచంలో. కానీ ఒకసారి అర్థం చేసుకోవాలి. When you're ఇది మీరు ఒకరిని కించపరుస్తుందంటే మిమ్మల్ని కించపరి ఎన్ని రోజులు కించపరుస్తారు పరిచయం చూద్దాం. మేము ముందుకెళ్ళి ఎట్లెట్లా చేయాలో, ఏ ప్లానింగ్ చేయాలో మేము చేస్తాం అంతా. కానీ వాళ్ళిద్దరినీ అలా అనడం నేను పూర్తిగా ఖండిస్తున్నా. చాలా పెద్ద తప్పు చేస్తారు మీరు. తప్పులు కాకుండా ఇంతకుముందే పెద్ద తప్పు చేసింది మీరు, మా అందరినీ వదులుకొని తప్పు చేసిన. మాలాంటి లీడర్ని చాలామంది ఉన్నారు, ఎందరినో నా ఆగం చేసినాం, ఎందరినో బిల్లులు రాకుండా చేసినాం, ఎందరో కష్టపడిన పని చేసినాం, బిల్లులు రాకుండా చేసినాం. ఇంత మూర్ఖత్వం మాత్రం వీళ్ళ దగ్గర లేదు. అది చాలా తప్పు, దయచేసి మానుకోండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కారు, మా కాంగ్రెస్ పార్టీ సర్కారు పైన కింద మాకు ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నది. దాదాపు మాకు ఇక్కడ 40 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ రాలేదు. వచ్చిన కాంగ్రెస్ను పొడగొట్టే ఛాన్స్ ఇయ్యము. నువ్వు ఇప్పుడిప్పుడు ఎలక్షన్ పెడితే ఈ 15 రోజులు పెట్టినా నెల రోజులు పెట్టినా గెలిచేది మేమే. నువ్వు అనుకునేది మానుకో. ఇది ఎవరో మీ యొక్క మీ బీఆర్ఎస్ లీడర్స్ చేసే ప్రయత్నం, మీకు తప్పుడు అది చేస్తాను, తప్పుడు ప్రచారం చేస్తాను. ఇది కరెక్ట్ కానే కాదు, ఎట్టి పరిస్థితి ఇది కరెక్ట్ కాదు. మనస్ఫూర్తిగా చెప్తున్నా, దయాకర్ రావు గారికి ఇప్పుడు వాళ్ళ పార్టీలనే ఆయనకు ఇన్ఛార్జ్ ఇచ్చే పరిస్థితి లేదు. ఆయనకు సీట్ ఇస్తారో కూడా లేదో తెలియదు మాకు. ఆ సీటు కూడా పోయేటట్టుంది, అసలు టికెటే పోయేటట్టున్నది. జర నీ టికెట్ నువ్వు సంపాదించుకో ఫస్ట్, ఆమె మీద మళ్ళీ పోటీ చేయాలంటే. ఇప్పుడు కాదు, ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా గవర్నమెంట్ కంప్లీట్ తలుచుకుంటే ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా మేము రంగానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ దగ్గర ఏ ఏ ఆయుధమైనా ఉన్నదో అన్ని ఆయుధాలు వాడి నిన్ను ఖతం చేయకపోతే మేము కాంగ్రెస్ వాళ్ళం కాదని చెప్తున్నాం. సర్పంచ్ 2019లో గెలిచిన తర్వాత కొన్ని రోజులకు జీర్ణించుకోలేక అవస్థలు పడి మళ్ళీ నేను ఫండ్స్ వానికి ఇవ్వకుండా చేద్దాను, ఫండ్స్ ఇవ్వలేదు, నాకు ఒక్క రూపాయి సెపరేట్గా ఏమి ఇవ్వలేదు. తర్వాత ఏదైతుందో నేను తండలో ఒక కార్యక్రమానికి పోయి భోజనం చేసి వస్తుంది పోతే ఆ గొడవ క్రియేట్ చేసినని చెప్పి పోలీసు వాళ్ళని యూజ్ చేసి మిస్యూజ్ చేసి నా మీద SC/ST case పెట్టడం జరిగింది. SC/ST case పెట్టడం అంటే ఒకసారి చెప్పండి. చేసి డిఎస్పీకి వార్నింగ్ ఇచ్చిండు ఆయన అరెస్ట్ చేయాలని. అప్పుడు మదల్నాల్ డిఎస్పీ గారు ఉండే. ఈ విధంగా నేను చేస్తే నేను అబ్స్కాండ్ అయినండి. మీరు ఒక ఇతర కుటుంబ సభ్యుని నేను అబ్స్కాండ్ అయినా, నాతో పాటు ఇద్దరు ముగ్గురు కలిసి అబ్స్కాండ్ అయ్యి బెయిల్ తెచ్చుకొని యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకొని అప్పుడు దాన్ని స్టే తీసుకొచ్చినాం. సారీ, స్టే తీసుకొచ్చి ఆ స్టేని మేము అప్పుడు డిఎస్పీ దగ్గర ప్రజెంట్ చేస్తే అప్పుడు మేము ప్రజలలో తిరగగలిగినాం. ఇంత దౌర్భాగ్యం ఉన్న వ్యక్తి, ఇంత మూర్ఖుని దగ్గర నేను మళ్ళీ తిరిగి చేతులు కట్టుకొని నిలబడుతున్నా. అది నాకు అవసరం లేదండి. అసలు రోజు దగ్గర నేను ఎన్నడూ పోను. ఆయన ఊహలకు దయచేసి బీఆర్ఎస్ నాయకులు కూడా నేను హెచ్చరిస్తున్నా, మీరు చేరిండు చేరుతానని ఆశలు ఏం పెట్టుకోకండి. నేను రాను. ఆయన మళ్ళా ఆగమనం చేసేదానికి నేను ఇసిపెట్టా. దాంట్లో భాగస్వామ్యం నాది పూర్తి భాగస్వామ్యం, ఇంకా ఎక్కువ భాగస్వామ్యం ఉంటుంది. ఈ విధంగా నేను మామూలుగా బీఆర్ఎస్ పార్టీని హెచ్చరిస్తున్నా. మీరు అట్లా ఊహించుకో.
పాలకుర్తి నియోజకవర్గంలో ఒక బలమైన క్యాడర్ మీరు. మిమ్మల్ని ఎమ్మెల్యే గారిని ఝాన్సీ రెడ్డి గారిని దూరం పెడతానికి ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా మీపై?
అలాంటి కుట్రలు జరుగుతుంది అండి, కరెక్ట్ కాదు, 100% రాంగ్ అది. వీళ్ళు బీఆర్ఎస్ నాయకులు వెనకాల దయాకర్రావు గారు సోషల్ మీడియా వాళ్ళు దగ్గర తీసుకొని వాళ్ళు చేసే ఏర్పాటు చేసి కుట్ర చేసి బదనాం చేయడానికి తప్పితే ఇంకోటి లేదు. ఈ సోషల్ మీడియాది దయచేసి జనాలు నమ్మొద్దు. ఇది ఏ విధంగా నమ్మకండి, దయచేసి చెప్తున్నా. మీకు ఒక కొడుకుగా, ఒక తండ్రిగా, ఒక అన్నగా ఇవన్నీ క్లియర్ చేయ. నేను రాజకీయాల నుంచి 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నా. నేను 25 ఇయర్స్ నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చిన. పరోక్ష రాజకీయాలు దాదాపు 30-35 ఇయర్స్ ఉన్నా. మాకు ఇట్లాంటి బదనాములు నాన్నగారిని కూడా చాలామంది బదనాం చేసి.
గతంలో జరిగిన శాసనసభ అసెంబ్లీ ఎన్నికల్లో మీరు కష్టపడి యశస్విని రెడ్డి గారిని గెలిపించుకున్నారు. ఇప్పుడు మీకు పార్టీలో సముచిత స్థానం ఇస్తలేరని ప్రజలు చర్చించుకుంటున్నారు. దాని మీద అభిప్రాయం?
దయచేసి ప్రజలందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నేను మనవి చేస్తున్నా, మనం పుట్టంగానే 18 ఏళ్ళు వచ్చేస్తాయని అనుకోవద్దు. మెల్లమెల్లగా సంవత్సరానికి ఒక దాటుకుంటూ వస్తాం, మెల్లమెల్లగా ముందుకు వెళ్తాం. సముచిత న్యాయం జరగదని నేను ఎందుకు అనుకుంటాను? బరాబర్ ఇస్తారు వాళ్ళు. మన పనితీరుని బట్టి, మనం వాళ్ళ యాక్టివిటీని బట్టి, స్ట్రెంథనింగ్ లీడర్ పనికొస్తాడు లేదా చూసి చేస్తారు. నాకు రానంత మాత్రం అందరు చర్చించుకుంటారని తెలిసింది, కానీ ఇది కరెక్ట్ కాదు. నన్ను పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. కొన్ని పర్సనల్ రీజన్స్లో నేను వేరే, నాకు హైదరాబాద్లో పనుల విషయంలో నేను మీటింగ్లు అటెండ్ చేయలేకపోయినా. నిన్న కాక మొన్న నిన్న వచ్చి మీటింగ్లకు అటెండ్ చేసిన, మాట్లాడడం మేడం గారు మాట్లాడేటప్పుడు మేము చూడడం జరిగింది. అందుకోసమే ఎవరన్నా అట్లా అనుకుంటే పొరపాటు.
గత 2 రోజుల క్రితం మీ పార్టీ సోషల్ మీడియాలో కొన్ని ఆరోపణలు చేసింది. అందులో అంతర్యం ఏమిటి?
ఈ ఆరోపణలను పూర్తిగా ఖండిస్తున్నాను. మొట్టమొదటి భాగం ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నన్ను డిస్టర్బ్ చేయాలని సూచి నేను ఒక్కరిని వస్తే సరిపోతుందనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. అది అంతా అబద్ధ ప్రచారం కూడా వాళ్ళదే భాగ్యం, దీన్ని వాళ్ళదే బాధ్యత, కంప్లీట్ వాళ్ళే కావాలని చేసింది. ఇన్ని రోజులు నేను రాని పేరు ఇవాళ సడన్గా వచ్చిందండి. నేను ఎవరితో మాట్లాడినా ఎవరు చేసింది నేను పూర్తిగా ఖండిస్తున్నా, సీరియస్ చెప్తున్నా. ఇంకోసారి మీడియా అందరికీ నేను చెప్తున్నా క్లియర్గా, దయచేసి అనవసరంగా నా మీద రాయకండి. ఎందుకంటే ఏదైనా ఉంటే ఫేర్గా రండి, వస్తే నేను మీకు సమ్ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినా కూడా నేను మాట్లాడతా వాళ్ళతోని. నేను పూర్తిగా ఖండిస్తున్నాను. మళ్ళీ ఈ AV NEWS ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నా మొత్తం అదంతా వాస్తవం కాదు, అవాస్తవం.
ప్రాణం ఉన్నంతసేపు మీరు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతారా?
తప్పకుండా అండి. ఎందుకంటే వచ్చిందే అక్కడ దుర్మార్గులను ఇచ్చిపెట్టి వచ్చినాం బీఆర్ఎస్లో. ఆ దుర్మార్గులు మళ్ళీ రావద్దనే మా ప్రయత్నం చేసినాం, సక్సెస్ అయినాం. ఇది కూడా సక్సెస్గా ఎందుకనుకుంటారు? రేవంత్ రెడ్డి నాయకత్వంలో మెల్లగా బ్రహ్మాండంగా ఎకానమీ పెరుగుతుంది స్లోగా, అది పెరిగి ముందుకు వస్తున్నాం.
తమరి అమూల్యమైన సమయాన్ని మరియు పార్టీలో జరుగుతున్న పరిణామాలు కార్యకర్తలకు దిశానిర్దేశం చేసినందుకు మా AV NEWS ద్వారా తమరికి ధన్యవాదాలు సార్.
Thanks AV news యాజమాన్యానికి, AV news field work చేసేటోళ్ళకి అందరికి కూడా నాకు మేము నమస్కరించి చెప్తున్నా, మీరు దయచేసి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి పనులు చేసి మాకు చెప్పండి. ఎక్కడైనా పొరపాటు జరిగితే మాకు తెలియజేయండి, దాన్ని సరిదిద్దుకుంటాం. ప్రజలందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరు చెప్తే వాళ్ళు ఏది నమ్మకండి, ఊహాలోకాల్లో ఉండకండి దయచేసి. Let us make Congress strong in this constituency.
Thank you sir.